జనన మరణాది దుఃఖములు నీ పాదార్చనతో కాకుండా రాజులనే పురుగులను సేవిస్తే పోతాయా? చంటి బిడ్డ యొక్క ఆకలి బాధ తల్లి ప్రేమతో ఇచ్చే చనుబాల వల్ల కాక మేక మెడలో పొదుగుల్లాగా వేలాడే చర్మపు తోకల వల్ల తీరుతుందా శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో భవదుఃఖంబులు రాజకీటములనే ప్రార్థించినంబాయునే భవదంఘ్రిస్తుతి చేత కాక విలసద్బాలక్షుధాక్లేశ దుష్ట విధుల్మానునే చూడ మేక మెడ చంటన్ తల్లి కారుణ్య దృష్టి విశేషంబున నిచ్చు చంటబలే ఓ శ్రీకాళహస్తీశ్వర అంటున్నారు.